Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా కీలక ప్రకటన అయితే చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల లోపు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ఒకేసారి రుణమాఫీ కింద ఈ డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా ఒకేసారి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే ప్రకటించారో అదేవిధంగా ఒకేసారి విడతల వారీగా కాకుండా ఒకేసారి 2 లక్షల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే రుణమాఫీ కింద అయితే జమ చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి రైతులందరూ కూడా అన్ని వివరాలు కూడా ఇప్పుడే సరిచూసుకోండి. అంటే మీ యొక్క రైతు రుణమాఫీకి సంబంధించి ఏ ఏ బ్యాంక్ ఖాతా అనేది ఇచ్చారు, ఏ ఏ వివరాలు ఇచ్చారో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. ఇక డిసెంబర్ 7వ తేదీనైతే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాటైంది, కొత్త ప్రభుత్వం. ఆ తేదీ లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారు. మనకు కొన్ని వేల కోట్ల అవసరం ఉంది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి రుణం అయితే తీసుకుంటున్నారు 9,000 కోట్ల రూపాయలు. ఇందులో భాగంగానే ఈ డబ్బులు అనేది మనకు పండుగ తర్వాత అయితే మన తెలంగాణ ప్రభుత్వానికి అయితే చేరుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇక ఆ డబ్బులు వచ్చిన వెంటనే కూడా rythu runamafi కింద ఒకేసారి 2 లక్షల రూపాయలని రైతుల ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. ఇందులో ఎక్కువ శాతం రైతులు చూసుకుంటే మనకు 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారే ఉన్నారన్నమాట. ఇక వారికైతే మనకు ఊరట కలిగించే విషయం అనేది చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఏదేమైనా పండుగ తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ కింద అయితే జమ అవుతుంది.